Big challenge Amani గారు. I mean all of us are in public profession. నేను పబ్లిక్, మీరు మన ప్రొఫెషన్లో మనం 10 మందితో మాట్లాడతాం ఎన్వైర్న్మెంట్లో, అది దానిలో రెస్పెక్ట్ రావాలంటే ఒక ఉమెన్ ఏం చేయాలి ఇంట్లో, ఇంటి పట్టున?
అంటే
అంటే రెస్పెక్ట్ పోకుండా కామెంట్ చేసి మన ప్రొఫెషన్ని కించపరిచి బీలిటిల్ చేసే ఉంటాయి కదా సిచ్యువేషన్స్ అప్పుడప్పుడు.
అవును
మగవాళ్ళకి సహజంగా ఉండే దుర్బుద్ధి కాబట్టి సినిమా వాళ్ళని కానీ లేకపోతే మీడియా వాళ్ళని కానీ అలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలంటారు మీ దృష్టిలో?
ఉంటుంది. అవును, మనం పట్టించుకోకూడదండి. ఇప్పుడు మేము సినిమాలో ఉన్నాం, తెలిసే కదా పెళ్లి చేసుకున్నాం. నాకు నార్మల్గా చెప్తున్నాను, ఇప్పుడు హస్బెండే కదా అంటున్నారు మీరు.
అవును, హస్బెండ్ అంటారు ఇంకెవరా?
హస్బెండ్ అన్నప్పుడు తెలిసి పెళ్లి చేసుకున్నాడు, అడ్జస్ట్ అంటే తప్పు చేస్తానని నీకు అనిపిస్తే వదిలేసాయి, హ్యాపీ కదా. నువ్వు వేరు నేను వేరు, నా పని నేను చూస్తా, నీ పని నువ్వు చూసుకో.
అంతే అంతే అంతే.
నన్ను అర్థం చేసుకొని అక్కడ ఎలా ఉంటే ఏంటి ఇండస్ట్రీ, మా ఆవిడ మంచి ఆవిడ, మా ఆవిడ గోల్డ్, మా ఆవిడ జెమ్, ఆవిడ నిన్ను నమ్మి పంపిస్తున్నా. సరే నువ్వు ఫీల్ అయినప్పుడు నేను నీ దానికి నేను న్యాయం చేస్తా, ఆ నమ్మకానికి నేను ట్రస్ట్ఫుల్గా ఉంటాను.
అంటే నమ్మకం పెడితే నమ్మకానికి ఇంకా 10 రెట్ల నమ్మకం ఇచ్చే తత్వం ఉంటుంది.
నమ్మకం ఇచ్చి ఆ ట్రస్ట్ ఉంటుంది కదా, అయ్యో నా హస్బెండ్ నన్ను నమ్మి పంపించిన, నేను ట్రస్ట్ఫుల్గా ఉండాలనిపిస్తుంది. లేడీస్ ఎవరైనా అంతే కదా, దాన్ని మేము రెస్పెక్ట్ చేస్తాం. ఏమీ లేనప్పుడు చేసినప్పుడు అవసరం లేదు నీకు అంత, నువ్వు వదిలేసే హ్యాపీ. నీకు నా నమ్మకం లేనప్పుడు వద్దు, నీకు ఆ ఇరిటేషన్ ఉన్నప్పుడు వద్దు, అంతే.
వద్దని చెప్పండి, better go walk your own path అంటారు.
యా అంతే, నాకైతే అంతే అనిపిస్తుంది.
It's better to make your own decision.
ఎందుకంటే ఇప్పుడు మేము ఎంత ఒక మంచి జాబ్ వదులుకొని, మంచి పేరు ప్రతిష్టలు వదులుకొని, ఇంత మంచి ఒక ఫీల్ వదులుకొని ఇంట్లో కూర్చోలేము. అమ్మో భయపడిపోయి ఓకే మీరు చెప్పేశారని అంత వద్దులేండి అని కూర్చున్నా ఇంకోటి వస్తుంది.
ఆహా, అలా కూర్చుంటే అక్కడి నుంచి ఇంకోటి వస్తుంది, కరెక్టే కదా?
అలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఇంట్లో కూడా నెమ్మదిగా ఉండనివ్వరు.
ఉండనివ్వరు,
ఇప్పుడు గాజులు పగలగొట్టి ఇలా పెట్టి ఇలా పిస్తుంటే బ్లడ్ వస్తూనే ఉంటుంది. గాజులు కింద పడేస్తే హ్యాపీ కదా,
అంతే, దులిపేసుకుని పోవాలంటారు.
అది మనం చేయాల్సింది
ఆ ధైర్యం, ఆత్మస్థైర్యం మహిళకి రావాలి, నారికి రావాలి, ప్రతి అమ్మాయికి రావాలి.
రావాలి. అది కూడా మా నారీ సినిమాలో చూపించారు డైరెక్టర్ గారు.
నేనైతే వెయిటింగ్ చూడ్డానికి. అసలు ఈ సినిమాకి నేను, మీరు నమ్మినా నమ్మకపోయినా ఎంత టామ్ టామ్ చేస్తానంటే,
ఎందుకంటే సింగిల్ పేరెంట్గా ఒక లేడీ
ఇక్కడ సూర్య గారు నవ్వుతున్నారు.
సింగిల్ పేరెంట్గా కొడుకుని ఎలా పెంచుతుంది అనేది నారీ సినిమాలో చూపించారు ఆయన.
కొడుకు చేసే తప్పుల్ని తల్లి సరిదిద్దాలి సింగిల్ పేరెంట్గా, ఎస్పెషలీ పడ్డ తల్లి అయితే తప్పకుండా గౌరవం,
సరిదిద్దేంత ఒక స్టేజ్ వరకు సరిదిద్దుతాం, అది దాన్ని లిమిట్స్ దాటి కూడా కొడుకు పోయాడినప్పుడు దానికి ఒక జస్టిఫై ఇస్తుంది అమ్మ.
జస్టిస్ అదే. ఎందుకంటే she stands for ధర్మం.
ఎస్,
స్త్రీకి తెలిసినంత ధర్మం అండి ఎవరికీ తెలియదు, ఇది నా దృష్టిలో.
ధర్మం, ఆ ధర్మంని దీని నారీ సినిమాలో కాపాడుతుంది అన్నమాట.
అంతే, ఆ ధర్మం అది. అది
అది అదే చెప్పినట్టు అమ్మవారు క్షమించిన అమ్మ క్షమించకూడదు అనేది డైరెక్టర్ సూర్య గారు చాలా బాగా చూపించారు ఈ సినిమాని.
ఇంకో చాలా పవర్ఫుల్ డైలాగ్ నేను విన్నాను, నాకు బ్యాక్ ఎండ్ మాట్లాడుకుంటూ ఉంటే, జస్ట్ 2 చుక్కల వీర్యం అంటే స్పర్మ్ డొనేట్ చేసేసిన వాడు పెద్ద తోపు తుర్కాన్లా ఫీల్ అయిపోయి బయట నాకు బిడ్డ పుట్టాడు పుట్టాడు అని చెప్పేసుకుంటారు బయట. నవమాసాలు మోసే తల్లికి శారీరకంగా ఎన్ని కష్టాలు, అలాగే నెలసరి ప్రతి మంత్లీ
నీ కష్టాలు, కష్టాలన్నీ లేడీస్కే అండి, మేల్కి ఏమి ఉండదు, జెంట్స్కి ఏమి ఉండదు. మన ఉమెన్కే ఉంటుంది అన్ని కష్టాలు. పుట్టిన దగ్గర నుంచి ఏజ్ అటెండ్ అయినప్పుడు ఆ కష్టాలు కూడా ఆ అమ్మాయికి.
అవును.
వాడికి ఏముంది, వాడు 16 years అయినా ఒకేలా ఉంటాడు, 14 years అయినా ఒకేలా ఉంటాడు, 30 years అయినా ఒకేలా ఉంటాడు.
పైగా వాళ్ళకి వచ్చినప్పుడు 16 ఏళ్ల టైంలో వాడు పిచ్చి చూపులు చూసారనుకోండి, పాపం హార్మోనల్ చేంజెస్ అంటారు.
హార్మోనల్ చేంజెస్
అమ్మాయిలకి హార్మోనల్ చేంజ్ ఉంటే పక్కింటి అబ్బాయిని చూస్తే వేసి కాళ్ళు ఎరగొట్టి పడతారు అంతే.
వేసి పడతారు.
ఈ డిస్కషన్ నిజంగానే మన పాపం 6 5 పురుషులు ఉన్నారు, వాళ్ళు రికార్డ్ చేయడం అన్నది చాలా సంతోషదాయకమైన విషయం.
సంతోషం.
వాళ్ళ వాళ్ళ జీవితాల్లో వాళ్ళందరూ ఏదో ఒక మంచి
అంటే అందరూ మగాళ్ళు, అంటే మగాళ్ళు అందరూ మంచి చెడ్డోళ్ళు అని చెప్పట్లేదు.
అదే కాదండి, బట్ ఆ తత్వం పోదు, బట్ టెండెన్సీ అయితే ఉంటుందండి.
ఉన్న ఎస్
అది I think విచక్షణతో ఉండే మగవాడు దాన్ని సరిదిద్దుకుని దాన్ని కొంచెం మంచి ఎగ్జాంపుల్స్ తీసుకుని ముందరకెళ్తాడు. అలా లేని వాళ్ళు మృగాల్లా ప్రవర్తిస్తారు ఇంట్లో.
ప్రవర్తిస్తున్నారు.
అండ్ ఎంత కొడితే అంత ప్రేమ పెరుగుతుందనే లాంటి దిక్కుమాల స్టేట్మెంట్లు కూడా విన్నాను.
అవును,
భార్యని భర్త ఎంత కొడితే అంత ప్రేమ పెరుగుతుందనే ఒక దిక్కుమాలిన ఐడియాలజీ మనస్తత్వాలు ఉండే
చి చి అది చాలా తప్పు అండి.
చాలా చాలా చాలా
ఒక స్త్రీని కొట్టి దాన్ని ఇలా అని న్యాయం చెప్పేవాళ్ళు అది చాలా తప్పు. అది ఎలాగా ఆడదాని మీద చెయ్యెత్తడం అనేది ఎంత ఒక క్రూరమైన విషయం అది.
అవును అంతే చాలా. సో ఇందులో పాటలు బాగున్నాయి. ఒక పాట అయితే
ఏదైనా స్త్రీని ప్రేమతోనే గెలిపించుకోవాలి. మీరు ఎక్కడ తిరుగుబడితే తను తిరుగుబడుతుంది. స్త్రీ నారీ సినిమాలో డైరెక్టర్ గారు అదే కూడా చూపించారు, ప్రేమతో ఉండాలి.
ప్రేమతో you can win her heart.
Abuse చేసి మీరు చెప్పినట్లు ఆ వైఫ్ ఇప్పుడు స్త్రీని ఎంత నా వైఫ్ కదా, నేను చెప్పినట్టు నువ్వు వినాలి, నా కాళ్ళు నువ్వు అలా పడుండాలి అనే మొగాడికి అది ఏం బుద్ధి చెప్తుంది అనేది చూపించారు అన్నమాట.
చాలా చాలా బ్యూటిఫుల్ స్టోరీ లైన్ అండి. అందులో ఆ చిన్న పిల్ల వచ్చి నేను అబ్బాయిగా మారిపోతా, ఎందుకంటే అమ్మాయికి ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇక్కడ ఇలా ప్రాబ్లమ్, ఇక్కడ ఇలా ప్రాబ్లం, మళ్ళీ ఇలా ప్రాబ్లం, ఇలా ప్రాబ్లం, అయినా కూడా అమ్మాయిలనే అందరు అంటారు అని.
అలా అన్నప్పుడు ఈ నారి అనే క్యారెక్టర్, నా క్యారెక్టర్ ఉంది కదా అందులో, నారి అంటే అది జనరల్గా నారి అని పెట్టారు టైటిల్ సూర్య గారు. నాది నేను అక్కడ ఒక టీచర్, నా రోల్ దాంట్లో నా ఒక ప్రొఫెషనల్ వచ్చి ఒక దాంట్లో ఆ అమ్మాయి అలా అన్నప్పుడు అది మాత్రమే మీరు చూసారు కదా. దాని తర్వాత ఆవిడ దానికి ఏమి ఇస్తుంది ఆన్సర్, ఎందుకు అలా ఉండాలి, మనం ఎందుకు మారాలి మగాడిగా, మన స్త్రీగా ఉండే దాన్ని ఎలా సాధించుకోవాలి అనేది తను చెప్తుంది అనమాట. ఆ తర్వాత అమ్మాయి కూడా రియలైజ్ అయ్యి దాన్ని ఫాలో అవుతుంది. క్యారెక్టర్ పేరు భారతి నాది. ఆ భారతి అనే ఆవిడ లేడీస్ అంటే మనం ఎంత స్ట్రాంగ్గా ఉండాలి, ఎందుకు ఇలా ఉండకూడదు. ఆ అమ్మాయి తండ్రికి పోయి చెప్తుంది, ఇలా కాదు మీ అమ్మాయి నువ్వు ఎందుకు చదువు మాన్పించేస్తున్నావు అంటే ఎవడో మగాడు చూసాడని ఇంట్లో కూర్చోబెట్టేస్తావా?
అవి చాలాసార్లు విన్నాం ఇలాంటి పిచ్చి పిచ్చి ముష్టి ఆర్గ్యుమెంట్లు చాలా విన్నాం. చెప్పండి ఇంకా.
దానికి అన్ని ఆన్సర్ ఇస్తుంది ఈ భారతీయ క్యారెక్టర్.
చాలా పవర్ఫుల్ లైన్స్ అండి. I hope నిజంగా మనకి అంటే ఇది ఎవరెవరికి రీచ్ అవ్వాలంటారు ఈ సినిమా మీ దృష్టిలో?
ఆల్ ఓవర్ ఈ ముష్టి మగాళ్ళు ఉన్నారు కదా, అంటే అందరినీ నేను చెప్పట్లే,
దేవదేవాది దేవ,
అందరూ మగాళ్ళు నేను చెప్పట్లే అండి, అంటే కొంతమంది ముష్టి మగాళ్ళు ఉంటారు కదా, ఈ చైల్డ్ అబ్యూస్ చేయడం, తప్పుగా లేడీస్ని అబ్యూస్ చేయడం, వైఫ్ని కట్టుకున్న భార్యనే తప్పు దారులు నడిపించడం, కొంత ముష్టి అంటే నేను చెప్పే ఇలాంటి పర్సెంట్ ఉన్నారు కదా అని అందరూ మగాళ్ళు, రాముడు కృష్ణుడు లాంటి మగాళ్ళు కూడా ఉన్నారండి, మంచి మంచి వాళ్ళు మహానుభావులు ఉన్నారు, వాళ్ళని నేను అనట్లే.
ఇలాంటి ముష్టి మగాళ్ళు. అది చాలా మంచి మగాళ్ళు ఉంటారండి. అవును.
ఇలాంటి ముష్టి మగాళ్ళు చెప్తున్నా, వాళ్ళకి ఇది ఒక మంచి సినిమా, వాళ్ళంతా వెళ్ళి ఈ సినిమా చూడాలి. మన లేడీస్ని ఎంత అబ్యూస్ చేస్తున్నారు, చిన్న పిల్లలను చూడకుండా, ఏజ్ అయిన వాళ్ళని చూడకుండా, కట్టుకున్న భార్యకి ఒక న్యాయం చేయకుండా దాన్ని ఎంత అన్యాయంగా వాళ్ళు ఘోరంగా దాన్ని ట్రీట్ చేస్తారు. ఒక వైఫ్ని ఎక్కడో పుట్టి పెరిగి వస్తే దాన్ని లవ్ చేసుకున్న వాళ్ళు కూడా లవ్ చేసే వరకు లవ్ చేస్తారు, వచ్చిన తర్వాత వేరేలా ట్రీట్ చేస్తారు.
అలా అలా అవుతుంటాయండి. మీకు తెలిసిన వాళ్ళకి అయ్యాయా?
చాలా.
ఓ రెండు ఉదాహరణలు చెప్పండి ప్లీజ్. ఎందుకంటే ఇది రియల్, ఇది this is not a film అండి, this is a real discussion we are having. ఏదో సినిమా ప్రమోషన్ ఇంటర్వ్యూ అని నేను అనుకోవట్లే. సత్యంగా నేను ఇంత కనెక్ట్ అవుతుంది కూడా ఈ సినిమాతోటి, because ఇన్ని కథలు చూస్తుంటాం రోజు,
మీరు అంతెందుకండి, మీరే రియాలిటీకి వద్దాము. ఇది మనం నారీ సినిమా రియాలిటీకి దగ్గరగా సినిమా తీసాము.
ఎన్ని చూస్తున్నాం అంటే రోజుకు రోజు. అదే
జయలలిత గారు మీరు ఇంటర్వ్యూ చేశారు, ఆవిడ లైఫ్ స్టోరీ చాలు కదండి. లవ్ చేసి మ్యారేజ్ చేసుకుని ఆయన ఎంత అబ్యూస్ చేశారు ఆవిడని, ఆవిడే ఇంటర్వ్యూలో చెప్పింది.
అవును అవును,
సో అది ఎంత అన్యాయం కదా.
చాలానండి.
సో అలాంటి ముష్టి మగాళ్ళకి నేను చెప్పాను.
అంతే అంతే. కానీ
అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళు ఈ సినిమా చూడాలి, చూసి నేర్చుకోవాలి, మంచి ఏంటి చెడు అంటే ఏంటి నేర్చుకోవాలి.
సో ఆమని గారు, మీరు ఆబ్వియస్లీ ఒక powerful teacher character, Bharathi character వేశారు కాబట్టి అన్ని చీరలే కట్టారా సినిమా అంతా?
అవునండి, మంచి కాటన్ శారీస్, ఎందుకంటే ఆ క్యారెక్టర్కి అలా కొంచెం నీట్గా ఉండాలి, డీసెంట్గా ఉండాలని. సో ఇది ప్రొడ్యూసర్ గారే కాస్ట్యూమ్స్ కూడా సెలెక్ట్ చేశారు, చాలా మంచిగా డిజైన్ చేశారు. ఈ క్యారెక్టర్ ఇలాగే ఉండాలని చెప్పి బ్లౌజ్ దగ్గర నుంచి జ్యువెల్స్ దగ్గర నుంచి ఆవిడే అన్ని సెలెక్ట్ చేశారనమాట. No costumer.